వానికి వేల సంవత్సరాల నుంచి ఉన్న మనువాదంని తీసేయడానికి మనకు టైం పడుతుంది. కొట్లాడు పొద్దుగాలేస్తే వాళ్ళతోటి కొట్లాడుతున్నాం. కానీ నువ్వు అనుభవించినావు కదా కష్టాలు, నువ్వు చూసినావు కదా వివక్షని, నువ్వు కూడా అట్లా బిహేవ్ చేసినాక ఇంకేం తరా వానికంటే గలీజ్ చేసినాక వాడు రెడ్డోడు ఇంకోడు వాడు దోసుకున్న దానికెళ్ళి ఆ చిల్లరన్న వారెత్తాడు. నువ్వు అది కూడా వేయవు కదా దోసుకున్న దానికెళ్ళి. ఏం మనుషులు తయారయ్యారు? కరెక్ట్ కాదు మిత్రులు, కరెక్ట్ కాదు. ఓకే, సో ఏది ఏమైనా నేనైతే ప్రజల తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, వాస్తవాలే మాట్లాడతా. ఓకే, ఎవడు ఏం పిక్కుంటాడో పిక్కొని ఏం చేస్తారు, ఏం చేస్తారు? నన్ను చేయడానికి ఏమున్నది? నేను ఒకటే చేస్తారు, వాళ్ళకి తెలిసింది ఏంది, నా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి నా కుటుంబ సభ్యుల ద్వారా. గంతే వాళ్ళు చేయగలిగింది. గంతకు మించి ఏం చేస్తారు? ఎవరితోటో అన్నా పైసలు ఇమ్మని అడిగిపిస్తారు, గట్లాంటి చిల్లరేషాలు ఎత్తారు, గంతే. ఇంకేముంటుంది? లేదు అంటే నా బలహీనతలు ఏమైనా ఉంటే ఎవరైనా ఆడిపోరి ద్వారా ఇంకేమన్నా ఏది ఆడికి తెప్పించి ఈడికి తెప్పించి జైల్లో పంపించాలన్నా ఇంకోట ట్రై చేస్తారు. చేసేటన్నీ చేసారు గాడిద కొడుకులు. నా క్లాస్మేట్ని ఆమె ఫ్రెండ్లీగా కలుద్దామన్న ఉద్దేశంలో పోతే కావాలని ఆమెను ఇన్ఫ్లుయెన్స్ చేసి కేసు పెట్టిస్తారు, జైలుకు పంపించే ప్రయత్నం చేస్తారు. అలా ఓన్లీ బీజేపీ బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ కూడా. అంటే ఎంత నీచం రా మీరు బతుకులు. అది కాకుండా ఇక నా వైఫ్ ద్వారా నాకు ఇబ్బందులు పెట్టేయడం, నా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడము, లేకపోతే ఆమె ద్వారా కావాలని ఏదో తప్పుడు కేసులు, లేకపోతే ఏదో ఒకటి చేయడం, లేకపోతే నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లెలు. ఏమి బతుకులు మీ? అంటే ఎవ్వడు ప్రశ్నించొద్దా మీ దుర్మార్గాల్ని? ఇక మార్వాడోడు దోసుకుంటుర్రా, లేకపోతే ఆంధ్రోడు దోసుకుంటుర్రా, వాళ్ళు తెలంగాణకి బచావో ఒక చట్టం తేరా అంటే ఎవ్వడు పట్టించుకోడు ఈ రేవంత్ రెడ్డి. ఆడవన్నో భూములు 3 ఏళ్ళ 5 ఏళ్ళ ఆయన్ని చంపే ఇద్దరు బాపనోళ్ళని రోడ్డు మీద హత్య చేసిర్రు, వాళ్ళ మీద చర్యలేవురా రేవంత్ రెడ్డి? ఆ చంపిన వాళ్ళ మీద చర్యలేవి. మొన్న ఆ భూములు వీళ్ళందరూ భూములు కబ్జాలు పెడుతున్నారని ఒక ఆయన కష్టపడి, భూపాలపల్లి ఒక ఆయన, ఆయన పేరు మర్చిపోయినా, సో ఆయన సామాజిక కార్యకర్త బగ్గ కొట్లాడుతున్నాడు ఈ భూములని దొంగ పాడుకోలు చేస్తున్నారని. నడి రోడ్డు మీద వచ్చారు, పొడి చేసిపోయారు. ఏవిరా రేవంత్ రెడ్డి చర్యలు? నిజాం షుగర్ ఫ్యాక్టరీ కవిత తెరిపియలే, ఆడు అరవింద్ తెరిపియలే, నేను తెరిపిస్తాను. ఏదిరా అయ్యా రేవంత్ రెడ్డి? గిన్నిటి ఖర్చు పెడుతున్నావు, 100 కోట్లు మనకి కావాలనుకుంటే రాదురా అయ్యా? ఆంధ్రోడు లాబింగ్ చేసిండా, వాడు ఆంధ్ర షుగర్స్కి నడవది, నిజాం షుగర్ తెలిస్తే అని వాడు బంద్ చేయించిండు. ఆ లంబడి కొడుకు వాడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో అన్ని బంద్ చేయించిండు. వాడుకో ప్రాగా టూల్స్ అన్ని ఏటు వీడు రాగానే అన్ని తీసేపించిండు తెలంగాణలో అన్ని. వాడి బొమ్మనా బ్రదర్స్, చందనా బ్రదర్స్ ఉంటుంది కానీ సికింద్రాబాద్ జనరల్ బజార్ చంపేసిండు. ఇట్లా నిజాం గారు పెట్టిన అన్ని చంపేపించిండు బాడుకో చంద్రబాబు నాయుడు గారు. అర్థమైందా? సో ఇప్పుడు ఆ బాడుకోకి ఊడిగం చేస్తున్నావా? నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాను, ఎందుకు తెరిపిస్తలేవు? వీడు తెరిపిస్తే ఆడు ఆంధ్ర షుగర్స్ వానికి వచ్చేది పీక్తాయని కదా. చీర్తాం బిడ్డ రేవంత్ రెడ్డి, తెరిపి నిజాం షుగర్స్.
ఆలోచించండి మిత్రులారా. అట్లా కలవదు, అట్లా కలవదు. లంగ కథలు పడతా అంటే కలవదు. వానికంటే వీడు బెటర్ అని సపోర్ట్ చేస్తున్నాం, ఓకే. కానీ that does not mean వీడు కూడా అట్లనే చేస్తా అంటే వీడిని కూడా తోలు తీసాడు. ఓకే. నరేష్ యాదవ్ కలవదు బ్రదర్. అట్లా బీసీ ఎస్సీ ఎస్టీలు అయ్యుండి ఇట్లా అయితే ఇంకా కోపం వస్తుంది. ఎవరు? నరసింహస్వామి చిదురాల, సూపర్ మెసేజ్ అన్న. Thank you, thank you to all my brother, sisters, friends, every one. Okay. అందుకే నేను ఏ పార్టీ కండువా కప్పుకోలే. కప్పుకున్నాం అనుకో వాడు పార్టీలకి వెళ్ళి తీసేస్తా, నీకు క్రమశిక్షణ చర్యలు, ఈ తలకాయ నొప్పి ఉంటుంది. మనకి ఆశనే లేనప్పుడు, పదవుల మీద దేని మీద లేనప్పుడు ఎందుకు తలకాయ నొప్పి? Simple. MD Sahel keep going అన్న, thank you, thank you. Raja Dasari, జై భీమ్, జై భీమరావు, జై భీమరావు. ఎందుకు అట్లా ఆయన అంబేద్కర్ గారు కదా, ఆయన పదవులు ఇట్లా పారి వారేసిండు. ఎందుకు చేసిండు? ఆయనకు స్వార్థం లేదు. అర్థమైందా? కరుణ్ చెంగల అన్న, కాంగ్రెస్ గెలవాలి అన్న. అదే బ్రదర్, కాంగ్రెస్ గెలవాలనే నెత్తినోరు కొట్టుకుంటే కాంగ్రెస్ ఉన్న దొంగలు, ఓకే, బీజేపీ తోటి కుమ్మక్కై వీడి చిల్లర కోసం కాంగ్రెస్ లో ఇంటి దొంగల్ని ఈశ్వరుడైన వాటలేడు అంటారు కదా, ఇంటి దొంగలు ఖరాబ్ చేస్తున్నారు కాంగ్రెస్ ని. ఆడ చంద్రబాబు నాయుడు కావాలని రేవంత్ రెడ్డిని తెచ్చి ఆడ కూర్చుండబెట్టిండు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది అనుకో, ఒరిజినల్ కాంగ్రెస్, ఇక ఏమవుతుంది, ఈడ ఆంధ్రోళ్ళు కబ్జా పెట్టిన భూములు గీములు చెరువులు కుంటలు అన్నీ ఉన్నాయి ఈడ ఆస్తులు, ఆంధ్రోళ్ళ ఆస్తులు అని. ఏడ కఠిన చర్యలు తీసుకుంటారేమో, వీళ్ళ లక్షల కోట్లు ఏడ బొక్కలు పడతాయో అని చెప్పి ఈయన తెచ్చి కూర్చుంటే పెట్టిండు చంద్రబాబు నాయుడు లంగాడు. ఆ యొక్క శరద్ పవార్ని అప్పుడు ఉండే కదా, వాళ్ళది ఏదో ఉండే కదా, యూపీఎన్ఓ ఎన్డీఎన్ఓ ఏదో సంథింగ్ ఏదో, ఆ శరద్ పవార్ తోటి దోస్తుండి శరద్ పవార్ బిడ్డతోటి ఈ రేవంత్ రెడ్డి గానికి ఈ పీసీసీ ఇప్పించి అంత కథలు పడ్డాడు చంద్రబాబు నాయుడు లంగా అని తెలిసింది. కుట్రలే, ప్రజలకు మంచి చేయాలి ఏముండదు. కరెక్ట్ బ్రదర్ కరుణ్ చెంగల, రాహుల్ గాంధీ మంచి వ్యక్తి, అందుకనే నాకు గాంధీ కుటుంబం మంచిది, ప్రజలకి ఇవ్వాలి. దేశంలో ఏమైనా కట్టిందంటే ఆ కాంగ్రెసే కట్టింది కాబట్టి వాళ్ళ ఐడియాలజీ కరెక్ట్ ఉంది. మధ్య మార్గంలో ప్రజాస్వామ్యము అట్లనే యొక్క సంక్షేమము అభివృద్ధి సమపాలు చేస్తున్నాం. మన బతుకులు మార్చడానికి ఈ చిల్లర కాకుండా మనకు భూములు ఇస్తేనో మన బతుకులు మార్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు కాబట్టి ఆ యొక్క తెలంగాణ ఇచ్చిర్రు కాబట్టి అంత ఆంధ్రాలు ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో చంపేసినా కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న గాడి కొడుకుల ముఖాలు చూసి అయితే చేస్తలేం. అక్కడ ఆ నేషనల్ కాంగ్రెస్ ని బేస్డ్గానే మనం మాట్లాడుతున్నాం. కానీ ఈ గాడి కొడుకులకు సిగ్గుశరం లేదు. మనకున్న ప్రేమ పార్టీ మీద కానీ, పార్టీ ఐడియాలజీ మీద కానీ, ప్రజల మీద ఉన్న మనకున్న ప్రేమలో ఒక 1% ఈ గాడి కొడుకులకు ఉంటే బాగుండు. ఈ తెలంగాణ కాంగ్రెస్ నాయకులకి, నాయకులు అని చెప్పుకుంటున్న గాడి కొడుకులకి. ఓకే, సిగ్గుశరం లేదు, సిగ్గుశరం లేదు. తరుణ్ వీళ్ళకి నేను గులాంగిరి, మనం ఎందుకు గులాంగిరి చేస్తాం ఈ గాడి కొడుకులకి? అమ్ముడు అయిన గాడి కొడుకులకి 10 ఏళ్ళు కాంగ్రెస్ అధికారం రాకుండా మాకేం పట్టింపు లేనట్టుగా ఉన్న గాడి కొడుకులు, ప్రతిపక్షం నుండి చిల్లర తీసుకున్న వాళ్ళు, ఇప్పుడు దోసుకుంటున్న వాళ్ళు, ఈ గాడి కొడుకులను చూసి మనం ఎందుకు మద్దతు ఇస్తున్నాం?
నేషనల్ కాంగ్రెస్ చూసినా మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే ఆ బీజేపీ బీఆర్ఎస్ ఇంతకంటే వరస్ట్ అవుతుంది కాబట్టి, ఇక వాళ్ళకంటే వీడు బెటర్ కాబట్టి మద్దతు ఇస్తున్నాం. సింపుల్. కరుణ్ చెంగల, రేవంత్ నాయ్, అదే బ్రదర్ రేవంత్ రెడ్డి అనేట ఆయన దందా చేస్తాడు. He knows only దందా. He makes a deal. Same thing Chandrababu Naidu. That's not the way how it works. You fight for ideology. సిద్ధాంతం కోసం పోరాటం ఉండాలి, ఒక ఐడియాలజీ ఉండాలి. గాలి ఎటు వస్తే అటు పోతా, ఎవడు ఎక్కువ పైసలు ఇస్తే అంత దగ్గర వండుకుంటా, అదేమో ఒళ్ళు అమ్ముకునే వ్యభిచారం చేస్తుంది, నువ్వు రాజకీయ వ్యభిచారం చేస్తున్నావు. నీకు సిద్ధాంతం లేదు, మను లేదు, మశానం లేదు. That is not acceptable. That is not going. ప్రభుత్వం అంటే వ్యాపారం కాదు అది. ప్రజలందరి యోగక్షేమాలు చూడడానికి, పేద మధ్యతరగతి వాళ్ళని కూడా అసలు పేదవారు లేకుండా చేయడం, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడము, ఒక అభివృద్ధి చెందిన దేశం లాగా అన్ని దాంతోపాటు ప్రజాస్వామ్యము అన్ని రకాలుగా ఒక ప్రజలు సుఖ సంతోషాలతోటి అన్ని సామాజిక వర్గాలు బతకడానికి ఒక ఏర్పరచుకున్న వ్యవస్థ అది. అది వ్యాపారం కాదు ప్రభుత్వం అంటే. ప్రజలందరి ట్యాక్స్ డబ్బులు ఒక సద్వినియోగం చేయడానికి ఏర్పరచుకున్న వ్యవస్థ. అర్థమైందా? Common sense. అందుకే ప్రజల మీద ప్రేమ ఉన్నోడే పాలిటిక్స్కి రావాలి, ప్రజల మీద ప్రేమ ఉన్నోడే పరిపాలకుడు కావాలి. దందా కాదు అది, దందా కాదు, వ్యాపారం కాదు. వ్యాపారం కావాలంటే బయట చేసుకోపో కదా. ఇప్పుడు టాటా వాడు, లేకపోతే అమెజాన్ వాడు, మైక్రోసాఫ్ట్ వాడు దందాలు చేసుకుంటారు కదా. సంపాదించుకో, కార్లలో తిరుగు, ఏమన్నా చేసుకో. ప్రభుత్వం అంటే సేవ చేయడానికి. ప్రజలందరూ వాళ్ళది వాళ్ళు పరిపాలించుకోలేరు కాబట్టి, వాళ్ళ పనులలో వాళ్ళు బిజీ ఉంటారు కాబట్టి, వాళ్ళందరి సంపదని నీ చేతిలో పెట్టి వాళ్ళ యోగక్షేమాలు చూస్తావు, వాళ్ళ రక్షణ కల్పిస్తావు, అభివృద్ధి చేస్తావు, వాళ్ళ యొక్క వాళ్ళందరి కోసం సేవ చేయడానికి ఏర్పరచుకున్న వ్యవస్థ తప్ప అది దంద చేసేది కాదు, అది వ్యాపారం కాదు. అది వాళ్ళ సమస్యలకి శాశ్వత పరిష్కారాలు ఎట్లా కనిపెట్టవచ్చు అని వాళ్ళ యొక్క రిసోర్సెస్ని సద్వినియోగం చేసి వాళ్ళ యోగక్షేమాల కోసం ఏర్పరచుకున్న వ్యవస్థనే ప్రభుత్వం. It's not for దందా, it's not for extortion. ఎన్నికల ముందు ఇదే చెప్పాలి, మరి మేము దోసుకుంటాము, భూములు కబ్జా పెడతాము అని చెప్పాలి, అప్పుడు ఓట్లు వేస్తామో చూడాలి. ఆలోచించండి మిత్రులు. కరుణ్ చెంగల, రేవంత్ చంద్రబాబు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఒకటే అన్న. అట్లనే అనిపిస్తుంది బ్రదర్. రేవంత్ రెడ్డి ఇది కొన్ని విషయాల్లో మనం ఎంత పోరాటం చేసినా ఆయన చర్యలు, కాంగ్రెస్ కి ఒక ఐడియాలజీ ఉంది, రాహుల్ గాంధీ ఉన్నాడు, ఆయనతో ఉన్న పదవి పోతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పినాయి కొన్ని పాటిస్తుండేమో కానీ, బట్ ఆయన థాట్ ప్రాసెస్, ఐడియాలజీ ఎక్కడెక్కడ కీ కరెక్ట్ సమయంలో బొక్క పెడుతున్నాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ మన పార్లమెంట్ ఎన్నికలు. కావాలని కావాలని ఎనిమిది సీట్లు ఓడగొట్టిండు బీజేపీ నాడు రానియడానికి. లేకపోతే నా అంచనా ప్రకారం ఓ 2 సీట్లు యొక్క బీఆర్ఎస్ వస్తుండే, మిగిలిన 12 14 సీట్లు కాంగ్రెస్ వస్తుండే. ఈడొచ్చి కర్ణాటకలో వస్తే కాంగ్రెస్, అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ వచ్చేది. ఇంటి దొంగల వల్లనే నాశనం. తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వారు పైసలు ఆ చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నది బీజేపీ దొంగ.
కల్పన అద్దూరి, జై భీమ్ అన్న, జై భీమరావు, జై భీమరావు. సిస్టర్ కరుణ్ చెంగల, బతుకమ్మ శుభాకాంక్షలు. ఎస్, బతుకమ్మ దసరా శుభాకాంక్షలు మిత్రులందరికీ. ఎవరు? సిబి సురేష్ గుప్తా అన్నా మీరు సూపర్, thank you brother.